నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలోని రాహుల్ నగర్లో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. సరైన పత్రాలు లేని 90 బైకులు, ఒక ఆటోని సీజ్ చేశారు. సైబర్ మోసాలపై అప్రమత్తంగా ఉండాలని, అనుమానిత వ్యక్తులు సంచరిస్తే సమాచారం ఇవ్వాలని పోలీసులు సూచించారు.
పెట్టుకో, ఇంకో ఆడేడో పెట్టేప్పుడు కాదు. ఎట్టి పరిస్థితుల్లో భయపడద్దు. మీరు భయపడినట్టు పైసలు అడుగుతాడు. అట్లా ఎంతకని నేరం. పొరపాటున ఎవరికైనా ఏదైనా జరిగినా, మనోళ్ళకి జరిగినా లేకపోతే మందికి జరిగినా కూడా అది
లేదు బంద్ పాపం.
హత్య కేసుగానే పరిగణించడం జరుగుతుంది. కాబట్టి తెలిసి తెలియకుండా బండ్లు ఇవ్వకండి. అందరూ కూడా లైసెన్సులు తీసుకోండి. లైసెన్స్ లేని వాళ్ళు లైసెన్సులు తీసుకోండి. అట్లీస్ట్ హెల్మెట్ అనేది పెట్టుకోండి.
లాస్ట్ వారం వాళ్ళు పట్టుకున్నాము, మహారాష్ట్ర వాళ్ళు. ఈరోజు మేము పోలీస్
చిన్నపిల్లలకు బండ్లు ఇవ్వకండి. అన్నిటికంటే ముఖ్యంగా ప్రతి గల్లీలో మేజర్ ప్రాబ్లం డ్రంక్ అండ్ drive చేయకండి. అందరికీ కుటుంబాలు ఉన్నాయి. యాక్సిడెంట్ అంటే ఒక సంఘటన కాదు, దాని వెనుకున్న కుటుంబం మొత్తం నష్టపోతుంది.
తెలుసు. ఇది మూడు వ్యక్తులు ఉన్నారు.
అదే పని ఫస్ట్ చేయండి, ఒక్క రూపాయి కూడా లాస్ కాకుండా ఉంటుంది. అర్థమైందా?
వచ్చాము और ఏ మనం చేయవచ్చు అది చేద్దాం. डर के हम लोग पीछे नहीं भाग रहे। పోలీస్ ఇక్కడే ఉంటుంది మీ సహాయత కోసం, మీ సురక్ష కోసం. ఇక్కడ నైట్ పెట్రోలింగ్, అక్కడ ఒక రెండు గార్డ్స్ పెడదాం ఎంట్రీలో. అండ్ మీ సైడ్ నుండి జస్ట్ కొన్ని సీసీటీవీ కెమెరా ప్రతి గల్లీలో.
మీడియాలో పెట్టి మీ అకౌంట్లోకి ఇట్లా పంపిస్తా అని చెప్పేసి చేసే కంటే ఫస్ట్ మీరేం చేయండి, మీ స్టేటస్లో పెట్టుకోండి. నాది సోషల్ మీడియా అకౌంట్ హ్యాక్ అయింది, లేకపోతే నా ఫోన్ హ్యాక్ అయింది, ఎవరైనా సరే మీరు నా పేరుతోటి ఎవరైనా డబ్బులు అడిగినా లేకపోతే ఏదైనా ఫొటోస్ పెట్టి బ్లాక్మెయిల్ చేద్దాం అనుకున్నా కూడా ఎవరు రెస్పాండ్ కాకండి అని మన స్టేటస్లో మనమే పెట్టుకో. ఇంకో ఆర్డర్ పెట్టేప్పుడు కాదు. ఎట్టి పరిస్థితుల్లో భయపడద్దు. మీరు భయపడినట్టు పైసలు అడుగుతాడు. అట్లా ఎంతకని ఇచ్చుకుంటూ పోతాడు. లాస్ట్కు వాడు ఆగుతాడని ఏమన్నా గ్యారెంటీ ఉందా? నీ దగ్గర పైసలు అయిపోతే తప్ప ఆగడు. లాస్ట్కి ఏమంటావు, ఇక లేవు నా దగ్గర పైసలు అంటావు కదా, ఏం చేయగలుగుతావు? నువ్వు కాకపోతే ఇంకో కొన్ని సెలెక్ట్ చేసుకుంటావు. అదే పని ఫస్ట్ చేయండి, ఒక్క రూపాయి కూడా లాస్ కాకుండా ఉంటుంది. అర్థమైందా? అదేవిధంగా చాలామంది కూడా ఈ మైనర్లకు బండ్లు ఇస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో మైనర్లకు బండ్లు ఇవ్వకండి. ఏదైనా మంచి చెడు అయితే మర్డర్ కేసులో ఇరుకుతారు.